లక్ష్మీ క్షీర సముద్రాతలం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవనితం లౌకిక దీపాంకుర శ్రీమన్మందకటాక్ష గంగాధరం త్వం త్రైలోక్యం సరస్వతి మందే ముకుందప్రియ శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి ప్రసన్న స్వామి సర్వ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. మా సర్వమంగళ అఖండ సౌభాగ్యవతి తల్లి ఐదో తనం కడుపు ఇచ్చి కాపాడమ్మా. కనకదుర్గమ్మ తల్లి, లలితాదేవి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, భువనేశ్వరీదేవి, బాలత్రిపుర సుందరీదేవి, శ్రీ మహాలక్ష్మి, సరస్వతీదేవి, దుర్గాదేవి, మహిషాసురమర్దిని అంతా నువ్వే తల్లి జగన్మాత. హే భగవాన్ షిరిడి వాస ద్వారకావాస దత్తాత్రేయ స్వరూప సాయినాథ సాయినాథ. అమ్మ విఘ్నేశ ముక్కోటి దేవతలు ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. లక్ష్మీ సరస్వతి దుర్గాదేవి జై వైష్ణోదేవి పైడిమాంబ తల్లి సంతోష్ మాత ప్రీతి లలితమ్మ తల్లి ప్రీత్యత ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. కొత్తమ్మ తల్లి, పెద్దలు, పేరెంటాళ్ళు, తలుపులమ్మ తల్లి, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అమ్మా నాన్న, అత్తగారు, మామగారు మమ్మల్ని, మా పిల్లల్ని, మనవల్ని ఆశీర్వదించండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సద్గురుభ్యో నమః. నా గురువులందరికీ సాష్టాంగ నమస్కారం.
దుర్గమ్మ తల్లి అమ్మా సర్వమంగళ అఖండ సౌభాగ్యవతిగా దీవించు తల్లి. ఐదవ తనం కడుపుతలు ఇచ్చి కాపాడమ్మా. పిల్ల పాపలతో పది కాలాలు పచ్చగా సౌభాగ్యవతిగా దీవించు. కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబ శ్రీశైల మల్లేశ్వర భ్రమరాంబికా దేవి ప్రతి ముత్తైదుకి చక్కని ఐదవ తనం కడుపుతలు ఇచ్చి కాపాడండి అమ్మ, కాపాడండి. షిరిడి మహారాజ్ ద్వారకావాస దత్తాత్రేయ స్వరూప బాబా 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 సాయినాథ సాయినాథ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగవుల పరిపాలించే జననీ అనయము మము కరుణతో కాపాడే జననీ. మనసే నీవసమై స్మరణే జీవనమై, మనసే నీవసమై స్మరణే జీవనమై, మాయని వరమీయగరావే మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరి నేలే చల్లని తల్లికి సూర్యహారతి, అందాలేలే చక్కని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల రతనాలేలే కర్పూర హారతి, సకల వినుత శాశ్వత మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపాహం పాపాత్మ పాపకర్మ పాపసంభవ పాహిమా కృపాన్ సాయం శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర. ఓం సర్వదేవతా స్వరూపాయ ఆత్మరక్షణ నమస్కారం సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. జై దుర్గా భవానీ మాతకు జై. జై కనక దుర్గమ్మకు జై. జై సరస్వతీ మాతకు జై. జై వైష్ణోదేవికి జై.